హాయ్ అందరికీ, హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు. సో మాకు ఈరోజు ఉగాది గెట్ టుగెదర్ పాట్లాక్ ఉంది. సో మీకు కూడా చూపెడతాను, మేము ఏం చేస్తామో చూద్దాం పదండి.
సో ఇక్కడ మాకు హోస్ట్ welcome చెప్తూ ఉన్నారు. ఇక్కడ అందరు ఫ్యామిలీస్తోని వస్తున్నారు. మంచిగా ట్రెడిషనల్గా తయారై వస్తూ ఉన్నారు ఫ్యామిలీస్తో. సో ఈ ఉగాది పండుగని మేము చాలా స్పెషల్గా ప్లాన్ చేసుకున్నాము. ట్రెడిషనల్ ఫుడ్, ఉగాది పచ్చడి, భక్షాలు, పులిహోర ఇటువంటి వాటితో పాటు అరిటాకులో భోజనం చేయాలని ప్లాన్ చేసుకున్నాము. ఈ అరిటాకుల కోసం కూడా మా వాళ్ళు చాలా కష్టపడి చాలా స్టోర్లు తిరిగి తెచ్చారు. ముఖ్యంగా పిల్లలకి ఈ అరిటాకు భోజనము అంటే మన ట్రెడిషనల్ పాత పద్ధతులు వాళ్ళకు ఒక ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని అలా అరిటాకు భోజనము ప్లాన్ చేసాం మేము. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. చూడండి ఎంత ట్రెడిషనల్గా ఎంత ముచ్చటగా తయారై వచ్చిందో మా లేడీస్ స్వాగ్. సో ఇక్కడైతే మెన్ కూడా ట్రెడిషనల్గానే వచ్చారు. ఇక్కడ మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు మీకు. మీరు కూడా ఒక హాయ్ వేసుకోండి. సో ఇది యాక్చువల్గా భోజనము చేయడానికి వాళ్ళు ప్రిపేర్ చేశారు. చూడండి, బంతి భోజనాలు అన్నట్టు ఎంత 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 బాగా ప్లాన్ చేశారో చూడండి. మన ఇండియాలో ఉంటుంది కదా, టేబుల్స్ వేసి అలా సెటప్ చేస్తారు కదా, అలా సెటప్ చేశారు ఈ అరిటాకు భోజనం కోసము. ఇవన్నీ కూడా మా ఫుడ్ ఐటమ్స్. నేనైతే పొటాటో ఫ్రై ఉగాది పచ్చడి తీసుకొచ్చాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఉగాది పచ్చడి, పరమాన్నం, భక్షాలు, లడ్డూలు, వంకాయ కూర, పన్నీర్, అక్కడ అప్పడాలు, చపాతీ, వడలు, పచ్చడి, మొత్తం ట్రెడిషనల్ ఫుడ్ అన్నట్టు. సో అలా ప్లాన్ చేసాము. ఇక్కడైతే అందరు ఫుడ్ కోసం ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే పిల్లలకి పెట్టాలని ప్లాన్ చేసాము. ఇంకా మేమైతే ఇక్కడ మామ్స్ అందరూ ఫుడ్ పట్టుకొని రెడీగా ఉన్నాము. ఇక్కడ టేబుల్స్ మీద మెన్ అయితే అరిటాకులు వేసారు. ఇంకా పిల్లలు ఇక్కడ కూర్చొని ఉన్నారు కదా, చూడవచ్చు.
పరమాన్నం,
చపాతీ, మిరపకాయ బజ్జీ, చట్నీ.
మీరు
చెప్పండి, మీ దగ్గర ఉన్న ఫుడ్ పేరు చెప్పండి. ఉగాది పచ్చడి,
దొండకాయ
ఫ్రై, పులిహోర,
అప్పడాలు.
అప్పడాలు. ఓకే, మీరేంటండి? ఉగాది పచ్చడి సూపర్.
సో ఇక్కడ చూడండి, అంతా సెటప్ అయితే చేశారు. ఇంకా అరిటాకులు వేసి ఇంకా మామ్స్ అందరం ఫుడ్ అట్లా పట్టుకొని సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాము. చూడొచ్చు పిల్లలు, అసలు వాళ్ళకు ఒక వింత ఎక్స్పీరియన్స్ అన్నట్టు. సో మా వాడైతే ఏకంగా ఏంటి ప్లేట్స్ లేవా, there are no plates here అని అడుగుతుండే. అసలు మాకే కన్ఫ్యూజను, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ ఫుడ్తో స్టార్ట్ చేయాలని. ఇంకా ఫస్ట్ అయితే స్వీట్తో అలా ఉగాది పచ్చడితోని స్టార్ట్ చేసాము. చిన్న చిన్న కప్పులలో పోసి వాళ్ళకు ఉగాది పచ్చడి తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అలా జస్ట్ తాగడమే అని. యా, ఉగాది పచ్చడితోని స్టార్ట్ చేసాము. తర్వాత స్వీట్స్, తర్వాత ఇంకా వరుసగా అలా వడ్డించుకుంటూ వెళ్ళాము. మామ్స్ అందరూ అలా వాళ్ళ మీద పిల్లల మీద అటాక్ లాగానే వెళ్ళాము. సో ఫస్ట్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు వాళ్ళు, తర్వాత వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. సో ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ కదా వాళ్ళకి, వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
సో ఇక్కడ పిల్లలైతే ఐస్ క్రీమ్ కోసము నిలబడ్డారు ఇక్కడ. సో పార్టీ ఏదైనా ఫంక్షన్ అయినా ఐస్ క్రీమ్ అయితే ఉండాల్సిందే కదా పిల్లలకి. సో ఇక్కడైతే అడల్ట్స్ భోజనం స్టార్ట్ చేసాము. ఇక్కడ ఏంటంటే ఆ పిల్లలకి మామ్స్ సర్వ్ చేశారు కదా, పిల్లలందరూ కూడా పేరెంట్స్కి సర్వ్ చేశారు అన్నట్టు. సో ఇది మాత్రం ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. అసలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. చాలా మంచిగా అనిపించింది. సో ఇలా ఈ చిన్న చిన్న పిల్లలు, ముఖ్యంగా ఈ చిన్న పిల్లలే మాకు భోజనం వడ్డించిండ్రు. సో ఒక్కొక్కటి అడుక్కుంటా, aunty you want this, you want this అని అడుక్కుంటా మరి సర్వింగ్ చేశారు వాళ్ళు. చాలా మంచిగా అనిపించింది. సో ఇక్కడైతే ఇంకా భోజనం అయిపోయింది. ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ జరుగుతున్నాయి. ఇక్కడ కపుల్ డాన్సెస్. ఇక్కడ ఈ చిన్న పిల్లలు వీళ్ళు నాటు నాటు సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడేమో మేము ఒక చిన్న రీల్ చేసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ మెన్ వాళ్ళు ఫన్ చేస్తున్నారు. మేము ముఠా మేస్త్రిలో సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. చూసారు కదా వీడియో, మీకు కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.